పూర్వం ఒక గ్రామంలో కాంతమ్మ అను పెద్దామె ఉండేది. ఈమెకు ఇద్దరు మనవరాళ్ళు. కొడుకుకు పిల్లలు లేక గంగను పెంచుకుంటాడు. మంగేమో కూతురు కూతురు. అయితే మంగంటే కాంతమ్మకు వల్లమాలిన ప్రేమ. పనులన్నీ గంగకు చెప్తే ప్రేమ మాత్రం మంగ మీద చూపించేది. గంగ తెల్లవారుజామునే లేచి కళ్ళాపు జల్లి పూజలు చేసుకుంటూ ఉంటే మంగ మాత్రం బారెడు పొద్దెక్కే వరకు మంచాన్ని అంటిపెట్టుకుని ఉండేది. కాంతమ్మ వంట పని, ఇంటి పని, పెంట పని ఒక్కటి కాదు, పనికి మాలిన పనులన్నీ గంగకే చెప్పేది. గంగ ఏమాత్రం విసుగు చెందకుండా పనులన్నీ చక్కబెట్టేది. మరి గంగ అంతగా పూజించే దేవతలు అన్ని కష్టాలు పడుతుంటే చూస్తూ ఊరుకోరు కదా మరి. ఒకరోజు కాంతమ్మ,
ఏమే గంగా, బావికి పోయి కొన్ని మంచినీళ్ళు తే.
గంగ గ్రామానికి చివర దూరంగా ఉన్న బావి దగ్గరికి నీళ్ల బిందె పట్టుకుని వెళ్ళి నీళ్లు తోడుతుండగా ఒక ముసలామె వచ్చి మంచినీళ్లు అడుగుతుంది. వెంటనే గంగ, రా బామ్మ పట్టు. దాహం తీర్చుకున్న బామ్మ, ఎంత మంచిదానివి తల్లి, ఎన్ని కష్టాలున్నా చక్కగా నవ్వుతావు అని బామ్మ కాస్త తాను నిత్యం పూజించే కులవేల్పు దేవతలాగా మారిపోయింది. గంగా, నీకు వరం ఇస్తున్నాను. నువ్వు మాట్లాడుతుంటే ముత్యాలు రాలుతాయి, నవ్వితే నవరత్నాలు రాలుతాయి అని వరమిచ్చి అదృశ్యమైంది. గంగ తనింటికి వెళ్ళి కాంతమ్మతో విషయం మొత్తం చెబుతుంది. తాను మాట్లాడుతుండగానే నోటి నుంచి ముత్యాలు రాలుతాయి. కాంతమ్మ ఆశ్చర్యపోయి,
అయ్యో అయ్యో, అదేంటే నువ్వు మాట్లాడుతుంటే నోట్లో నుంచి ముత్యాలు రాలుతున్నాయి, రామ్మా ఇక్కడ కూర్చో. ఏంటి తల్లి నీ నోట్లోంచి ముత్యాలు రత్నాలు రాలుతున్నాయి, ఏం జరిగింది?
అని కింద పడి ఏరుకుంటుంది. అది చూసిన గంగకు నవ్వు వచ్చింది. ఇంకేముంది, నోటి నుండి నవరత్నాలు పడ్డాయి. కాంతమ్మ ఆనందానికి అవధుల్లేవు. ఇదంతా విన్న కాంతమ్మ మదిలో మరొక ఆలోచన కదిలింది. ఈసారి మంగను పంపిస్తే దానికి ఇలాగే వరం వస్తుంది కదా అనుకుని మంగని పిలిచి జరిగింది చెప్పి బిందెనిచ్చి బావికి పంపించింది. గంగ గ్రామానికి చివర దూరంగా ఉన్న బావి దగ్గరికి నీళ్ల బిందె పట్టుకుని వెళ్ళి నీళ్లు తోడుతుండగా మళ్ళీ ఆ దేవత ముసలిబామ్మ రూపంలో వచ్చి, అమ్మ కొంచెం మంచినీళ్ళు పోస్తావా, దాహంగా ఉంది. ముసలిదానా, ఊరికే పోయడానికి నేనేమన్నా పని లేకుండా ఉన్నాననుకుంటున్నావా? నాకు ఆ గంగలాగే వరం ఇస్తేనే నీకు నీళ్లు పోస్తానే ముసలి. అలాగే అమ్మా, దాహంగా ఉంది, నీళ్లు పొయ్యి.
బామ్మ నీళ్లు తాగుతుండగా మంగకు నీళ్లు పోయడం రాక బామ్మ ఒళ్ళంతా తడిపేస్తుంది. ఎప్పుడైనా పని చేస్తేనే కదా రావడానికి. బామ్మకు చాలా కోపం వచ్చి దేవతలాగా మారి వరం ఇచ్చి అదృశ్యమైపోతుంది. వెంటనే మంగ ఆ వరం పనిచేస్తుందో లేదో తెలుసుకోవడానికి ఆనందంతో నవ్వుతుంది. ఇంకేముంది, నోటి నుంచి మండ్రకప్పలు, తేళ్లు, పాములు పడతాయి. మంగ ఎంతో భయంతో బుంగమూతి పెట్టుకుని ఇదంతా కాంతమ్మ వలనే నాకు ఈ కర్మ అనుకుంటూ ఇంటికి వెళ్తుంది.
ఏమే, వరం ఇచ్చిందా దేవత? నువ్వు కూడా మాట్లాడితే ముత్యాలు రత్నాలు పడుతున్నాయా?
వెంటనే మంగకు కోపం తన్నుకు వచ్చింది. ముసలి, ఇదంతా నీ వల్లే జరిగింది అని తిట్టింది. వెంటనే నోటి నుంచి తేళ్లు పడ్డాయి. కాంతమ్మ భయంతో గెంతులు వేసింది. అది చూసిన మంగ పగలబడి నవ్వింది. ఈసారి జర్రెలు పాములు కూడా పడ్డాయి. అప్పటినుంచి కాంతమ్మ మంగను నోరు తెరవనిచ్చేది కాదు. ఇలా కొన్ని రోజులు గడిచాయి. ఆ రాజ్యపు రాజకుమారుడు రాజ్యపర్యటన చేస్తూ కాంతమ్మ గ్రామానికి కూడా వచ్చాడు. ఉదయాన్నే తులసి మొక్కకు పూజ చేసుకుంటున్న గంగని చూశాడు. గంగ అందానికి ముగ్ధుడైన యువరాజు తన భక్తి వినయం ఎంతో నచ్చి వెంటనే రాజ్యానికి వెళ్ళి మంత్రిని పిలిచి,
మంత్రివర్య, పలానా ఊర్లో పలానా ఇంట్లో ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయిని తీసుకొచ్చి నాకు వివాహం చేయండి.
అని ఆజ్ఞాపిస్తాడు. అప్పుడు మంత్రి కాంతమ్మ ఇంటికి వచ్చి విషయం చెప్పేసరికి కాంతమ్మ ఆనందానికి అంతూ పంతూ లేదు. కానీ కాంతమ్మ బుద్ధి ఎక్కడికి పోతుంది? మళ్ళీ వంకర తిరిగింది. గంగకి బదులుగా తనకెంతో ఇష్టమైన మంగను పంపించాలన్న కుట్రతో మంగను పిలిచి చెవిలో
ఆ గంగ స్థానంలో నువ్వు వెళ్ళు, పెళ్ళయ్యే వరకు నోరు తెరవద్దు, అలాగే ఈ ముసుగు కూడా తీయకు.
అని చెప్పి మంగను ఆ మంత్రి కూడా పంపించింది. కానీ ఇదంతా పాపం గంగకు తెలియదు. తన ఇంట్లో ఏదో పని చేసుకుంటూ ఉంటుంది. పెండ్లిపీటల మీద గంగకు బదులు మంగ కూర్చుంటుంది. మంగ ముసుగులో ఉండటం వలన యువరాజు గుర్తుపట్టడు. పురోహితుడు ఇద్దరినీ మంత్రాలు చెప్పమని అడుగుతాడు. మంగ మాత్రం నోరు విప్పదు. అప్పుడు యువరాజు అడగడంతో నోరు విప్పుతుంది. ఇంకేముంది, నోటి నుంచి తేళ్లు పడతాయి.
వెంటనే ఎదురుగా ఉన్న పంతులు లేచి గెంతులేస్తాడు. దాన్ని చూసిన మంగ పగలబడి నవ్వుతుంది. తాను నోటి నుంచి పాములు, తేళ్లు, జర్రెలు పడతాయి. అది చూసిన జనం పరుగులు పెడతారు. యువరాజుకు కోపం వస్తుంది. తాను మోసపోయానని తలచి ఆ మంగను తీసుకుని కాంతమ్మ దగ్గరకు వెళ్తాడు. అదే సమయంలో కాంతమ్మ పక్కనే గంగ ఉండటం చూసి ఆశ్చర్యపోతాడు.
అదేంటి నువ్విక్కడ ఉన్నావు, మరి ఇదెవరు అని ముసుగు తీసి చూసి, అమ్మ ముసలిదానా, నన్నే మోసం చేయాలని చూస్తావా? నీకు తగిన గుణపాఠం చెప్తాను. మంత్రివర్య, ఈ ముసలిదాన్ని, దీని మనవరాలు మంగను గుండు గీయించి రాజ్యం నుంచి వెలివేయండి.
అది ఊహించుకున్న గంగకు ఒక్కసారిగా నవ్వొస్తుంది. గంగ నవ్వగానే తాను నోటి నుంచి నవరత్నాలు రాలతాయి. అది చూసిన యువరాజు ఎంతో సంతోషిస్తాడు. వెంటనే గంగ తన బామ్మను మంగను వదిలిపెట్టమని బతిమలాడుతుంది. సరే అని వదిలేస్తాడు యువరాజు. యువరాజు గంగల వివాహం అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఇద్దరూ నూరేళ్ల పాటు పిల్లా పాపలతో ఆనందంగా రాజ్యాన్ని పరిపాలిస్తారు. బుద్ధి వచ్చిన మంగ మళ్ళీ బావి దగ్గరికి వెళ్ళి శాపం నుంచి విముక్తి చేయమని ఆ దేవతను బతిమలాడుతుంది. మంచిగా మారినందుకు సంతోషించిన దేవత మళ్ళీ మంగను మామూలుగా చేస్తుంది.